మహిళా ఇందిరాశక్తి సంబరాల్లో భాగంగా హుస్నాబాద్ మండలం మీర్జాపూర్ ప్రాథమిక ఆరోగ్య కేంద్రాల్లో మహిళలకు వైద్య పరీక్షలు నిర్వహించారు. పిహెచ్సిలో మహిళా సంఘాల సభ్యులు, వివోఏలు, ఓబీలకు వైద్యాధికారులు, సిబ్బంది వివిధ రకాల పరీక్షలు నిర్వహించి పరీక్షలు చేశారు. ఆరోగ్యంపై ప్రత్యేక దృష్టి పెట్టాలని అన్నారు. ఆరోగ్యమే మహాభాగ్యమని పలువురు మహిళా సంఘ సభ్యులకు సూచించారు. 84 మంది మహిళలకు వైద్య పరీక్షలు నిర్వహించినట్లుగా తెలిపారు.
బ్లడ్ టెస్ట్ చేయడం జరుగుతుంది. ఈ శాంపిల్స్ మనం టీ హబ్కి పంపిస్తాము. ఇందులో మేము complete blood picture, thyroid profile, vitamin B12, vitamin D3 పరీక్షలు చేస్తున్నాం. లేడీస్కి, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ లేడీస్కి చేస్తున్నాము. దీని రిజల్ట్స్ రేపటి వరకు వచ్చేస్తాయి. దీని తర్వాత ఫాలోఅప్ కూడా ఉంటుంది. ఎవరెవరికి అబ్నార్మల్ వాల్యూస్ వస్తాయో వాళ్ళకి మెడిసిన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఆఫ్టర్ the results ప్రాబ్లమ్స్ని ఆరోగ్య మహిళ కార్యక్రమంలో డీల్ చేస్తున్నాం మనము. అయితే ఇవాళ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ కోసం కేటాయించబడినది. ఆల్మోస్ట్ 84 మెంబర్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మేము. ఇవాళ అంతమందికి టెస్ట్ చేస్తాము.
మేరకు జిల్లా డిఆర్డిఓ ఆదేశాల మేరకు ఇందిరమ్మ మహిళా శక్తి సంబరాలలో భాగంగా ప్రతి స్వశక్తి మహిళకి బ్లడ్ టెస్టింగ్ అని చేయించడం అనేది జరుగుతూ ఉన్నది. ఈరోజు మొదటి విడతగా 84 అంటే 84 మందికి చేయిస్తూ ఉన్నాం. పిహెచ్సి మిర్జాపూర్ సెంటర్ చేయించడం జరుగుతూ ఉన్నది. గ్రామీణ ప్రాంతంలో ఉన్న మన హుస్నాబాద్ మండలంలో ఉన్న ప్రతి గ్రామంలో ఉన్న ప్రతి స్వశక్తి మహిళకు బ్లడ్ టెస్ట్ అని చేయించడం జరుగుతుంది. ఇందులో చేసే రిపోర్ట్లు ఏముంటాయనంటే సిబిపి, కంప్లీట్ బ్లడ్ పిక్చర్ అనేది ఒకటి, తర్వాత D vitamin, vitamin 12, thyroid test, lipid profile అనేది చేయించడం అని జరుగుతూ ఉన్నది. ఈరోజు మట్టుకైతే 84 మందికి చేయిస్తాం.